వైఎస్ఆర్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనుక రేపు ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలకు వెళ్తే అది ఆసక్తికరమైన వార్తే. తర్వాత కొనసాగితే ఇంకా అది పెద్ద మార్పు మలుపు అవుతుంది వాళ్ళ పార్టీకి సంబంధించినంత వరకు. అది జరగకపోవచ్చు. కానీ అది ఎలా ఉన్నా సరే ఆయన ఇప్పటికే కొంత వైఖరి మార్చుకొని ప్రజల్లోకి రావడం అనేది మొదలుపెట్టాడు. నేను గతంలో కూడా చెప్పాను, చాలాసార్లు ఆయన చాలా చోట్ల కనిపిస్తున్నారు, అలాగే ఇతరులను కలుసుకుంటున్నారు. ఈ క్రమంలో బాగా ముఖ్యమైనది వైఎస్ఆర్ ఆప్తమిత్రుడు లేదా ఆత్మమిత్రుడైనటువంటి కేవీపీ రామచంద్రరావును ఆలింగనం చేసుకోవడం. ఇలాంటి దృశ్యం మనం చాలా ఏళ్ళుగా చూడలేదు. ఆ తర్వాత రెండో రోజు ఈరోజు మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ రాజమండ్రి సెంట్రల్ జైల్లో అంబటి రాంబాబును కలుసుకొని మాట్లాడటం, అంబటి రాంబాబును కలుసుకొని పరామర్శించి ఆ తర్వాత వచ్చి చెప్పిన విషయాలు చూస్తే, కారణం తన స్నేహితుడు వైఎస్ఆర్కు దగ్గరగా ఉండేవాళ్ళు ఇలాంటివి ఏం చెప్పినా సరే ఈ సమయంలో అంబటిని కలుసుకోవడం వల్ల ఎలాంటి సంకేతాలు వస్తాయి, తను తన సంఘీభావం కనిపిస్తుంది, ఇవన్నీ ఉండేవాళ్ళకి బాగా తెలుసు. అవి వచ్చారు. అవి వచ్చిన తర్వాత జైల్లో పరిస్థితులు ఎలా మారాయి ఇవన్నీ చెప్పారు. ఆయన బాగానే ఉన్నారు, ఆయనకి ఏమి ఇబ్బంది ఉందని తనకు చెప్పలేదని చెప్పారు. సో అలాంటివి కొన్ని చెప్పారు. కానీ ఇతర విషయాలకు వచ్చేసరికి మటుకు ఇంత ఇది ఎందుకు చేస్తున్నారు ఈ స్థాయిలో, తిట్టినందుకే రాంబాబుని జైలుకు పంపించారు, కానీ ఆ ఇల్లు తగలబెట్టి ఆర్సన్ లాంటిది, ఇల్లు కాదు ఆర్సన్, దహనకాండకు పాల్పడిన వాళ్ళకేమో స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేశారు. ఇది ఎక్కడ జరుగుతుంది, ఇది ఒక తలకిందులుగా సాగుతుంది అని అంటే బహుశా ఇదే రెడ్ బుక్ అది ఇది అంటూ ఉంటారు కదా. ఈ పద్ధతిలో ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం ఇదంతా కూడా సరికాదు, అదే అలాగే దాడి చేసిన వాళ్ళని వదిలిపెట్టకూడదు. ఈ రెండు విషయాలు చాలా గట్టిగా చెప్పారు. ఇక మూడోది లడ్డు. తిరుపతి లడ్డు విషయంలో అందరు చెప్పిందే కొవ్వు లేదని స్పష్టంగా చెప్పినా దాన్ని ఇంకా ఎందుకు సాగతీస్తున్నారు, దాన్ని చర్యలు తీసుకోవాలి కానీ దీన్ని ఇలా చేయకూడదు, ఈ విధంగా కోట్ల మంది మత మనోభావాలు గాయపరచకూడదు. ఇలా అంటే ఆయన చేసిన విమర్శలు గతంలో కంటే కూడా చంద్రబాబు నాయుడు ఇలా ఎందుకు చేస్తున్నారో, ఈ పద్ధతి ఎందుకు వచ్చిందో తెలియదు అంటూనే తీవ్రంగానే విమర్శించారు. ఆ అవగాహన, అవకాశం, హక్కు ఆయనకు ఉన్నాయి కదా. దాంతో కూటమి కానీ లేదా తెలుగుదేశం కానీ ఏకీభవించకపోవచ్చు, ఇంకోటి కావచ్చు, కానీ వెంటనే ఇంకా దాడి ప్రారంభమైపోయింది.
అంటే రాజకీయాల్లో భిన్న అభిప్రాయాలు ఉండవకూడదా? మీరు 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 ప్రత్యర్థులు కాబట్టి ఇంకెవరు మాట్లాడకూడదా? ఈ అసహనమే కదా దేశాన్ని పీడిస్తుంది. కేంద్రంలో మోదీ ప్రభుత్వం మీద ప్రధానమైన విమర్శ కూడా అదే కదా, ఈ అసహనం. అంటే ఇంకెవరు ఏం మాట్లాడకూడదు, అది తప్పని చెప్పండి, దానికి ఏముంది. కానీ ఆయన వెళ్ళనేకూడదు. అంతకుముందు ఉండవలేదని చెప్తే వీళ్ళందరూ చాలా ప్రముఖంగా లైవ్ టెలికాస్ట్లు ఇచ్చి చాలా చిన్న విమర్శ చేసిన విమర్శ వాళ్ళ మీద చేసినా మేము మీద చేసినా ఒకటే కదా. నాకు తెలుసు, నేను మొన్న సాయంత్రం మొదటిసారిగా కొంత కొత్త కోణం ఈ జూలైలో వెనక్కు పంపించి ఆగస్టులో మళ్ళీ అవే నెయ్యి ట్యాంకర్లను ఎందుకు ఆమోదించారు, అది కూటమి దాని మీద జవాబు చెప్పాలి కదా, దాని మీద అయినా కానీ కనీసం కథ అక్కడే కదా ముందు అని అడిగాను. నాకు తెలుసు అది చేస్తున్నప్పుడే దాడి జరగబోతుందని. వాళ్ళ సోషల్ మీడియాలో చాలామంది వాళ్ళ స్టైల్, వాళ్ళకి తెలిసిన భాష అది, నేను పెద్ద పట్టించుకోను. అలాగే మిత్రుడు నాగేశ్వర్ కూడా తనకు చాలామంది ఫోన్లు చేసి హెచ్చరికలు బెదిరింపులు చేస్తున్నారని మాట్లాడారు. అది తెలుగుదేశం నాయకుల దృష్టికి తెచ్చానని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ఇవన్నీ ఏమాత్రం శ్రేయస్కరమైనవి కాదు, విమర్శించడానికి, భిన్నాభిప్రాయాలు కలిగి ఉండటానికి, అలాగే మీరు చెప్పేది సరికాదని చెప్పడానికి. ఇప్పుడు మీరు ఎందుకు చెప్పారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కులం గురించి మాట్లాడొద్దని, లేకపోతే పద్ధతులు బాగాలేవని వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్పట్లేదా? విమర్శ చేయట్లేదా? మీ మంత్రివర్గ సభ్యులను, మీ పార్టీలో వాళ్ళను, మీ కూటమిలో వాళ్ళనే మీరు చెప్పొచ్చు. కానీ మీ పార్టీలో భాగం కాని వాళ్ళు వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పరా? నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఇప్పుడు నేను నేను వేసిన ఈ ప్రశ్నకు జవాబు ఎక్కడుంది? రెండు వేల ఇరవై నాలుగు జూలైలో వెనక్కు పంపిన వెనక్కు పంపి నెయ్యి ట్యాంకరు మళ్ళీ అదే ఆగస్టులో తిరిగి వస్తే మీరు తీసుకున్నారు, ఇది తప్పకుండా బాధ్యత మీది కదా, దీనికి జవాబు చెప్పాలి కదా అంటే దాన్ని తిట్టడం ఎందుకు, ఇంకెవరినో తిట్టడం ఎందుకు? వెంటనే మరి ఏడాది నుంచి నేను మాట్లాడుతున్నా, ఏం లేదు అప్పుడు. కాబట్టి ఉండవల్లి మీదైనా నా మీదైనా ఇంకోరి మీదైనా ఈ అసహన రాజకీయాలు ఏదో తిట్టేస్తే లేదా అందరి మీద ఏదో ఒక బురద పూసేస్తే అయిపోతుంది అనుకుంటే ఇది సరికాదు. ఇది ఎవరు చేసినా సరికాదు. నేను తెలుగుదేశం గురించే చెప్పట్లేదు, వైసీపీ వాళ్ళు కూడా ఏదన్నా ఎవరన్నా అనగానే వెంటనే, ఇప్పుడు ఉదాహరణకు నా వీడియో కింద కామెంట్స్ చూస్తేనే ఒక సగం మంది అటు నుంచి పెట్టుంటారు, అంటే చాలా తమాషా. అదే వీడియో కింద మీరు ఫుల్ అటే కదా అని కొంతమంది, మీరు ఫుల్ ఇటే కదా కొంతమంది, అటు ఇటు కాదండి. అసలు ఈ రెండు పార్టీలు ఆ నాయకులు తప్ప ఇంకా ప్రపంచం లేదనుకోవటం కూడా ఒక పొరపాటు. ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీగా, రెడ్ బుక్ ఇట్లాంటివన్నీ చెప్పిన పార్టీగా, పైగా తిరుపతి లడ్డు విషయంలో అనేక గజిబిజులు గందరగోళాలు కారణమైన పార్టీగా తప్పకుండా టీడీపీ పద్ధతి మార్చుకుంటే చాలా మంచిది. లేకపోతే ఇది నెగిటివ్ అవుతుంది, కౌంటర్ ప్రొడక్టివ్ అవుతుంది, బెడిసి కొడుతుంది.